రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి, సంపూర్ణుడా, సర్వాధిపతి, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఉదయకాలము మొదలుకొని ఏసయ్యా ఈ క్షణము వరకు తండ్రి మాకు తోడై ఉన్నందుకు వందనాలు. ఏసయ్యా, మా ప్రయాణంలో మమ్మల్ని సురక్షితముగా కాచి కాపాడినందుకు వందనాలు. మా పనులలో తోడై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవా, మా బిడ్డలను, మా కుటుంబాలను దినదినము కాపాడుతూ నీ కృపలో నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ఏసయ్యా. నిరంతరము నీ కృప చేత, నీ వాక్యము చేత మమ్మల్ని బ్రతికిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. నా వాక్యమును ధ్యానించుము, నా వాక్యము నీ బాధలలో నుండి నెమ్మది కలిగిస్తుందని సెలవిచ్చినట్లుగా యేసయ్యా, ప్రతిదినము నీ వాక్యము చేత మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. నీ వాగ్దానాల చేత స్థిరపరుస్తున్నందుకు వందనాలు. యేసయ్యా, మా ప్రార్థనలకు తోడై మాకు జవాబులు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ కుటుంబాలలో తండ్రి ఏ విషయమై ప్రార్థన చేయుచున్నారో, ఏ విషయంలో ఆలోచిస్తున్నారో, తలంచుచున్నారో సమస్తము నీకు తెలుసు గనుక వారి యొక్క కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఆ కుటుంబాలలో ఉన్న లోటుపాట్లను తొలగించి నీ సమృద్ధితో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, పడుకొని చుండగా తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి శాంతికరమైన నిద్రను దయచేయమని, నీ చిత్తమైతే తండ్రి మాతో మాట్లాడమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.